బెట్టింగ్ యాప్ వ్యవహారంపై విష్ణుప్రియ, రీతూ చౌదరి విచారణ సుదీర్ఘంగా కొనసాగుతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
బెట్టింగ్ వ్యవహారంపై పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో మొత్తం పదకొండు మందిని నిందితులుగా చేస్తూ పోలీసులు కేసు నమోదు చేసిన సంగతి తెలిసింది. అయితే దీంట్లో ఇద్దరిని ఇటు ఈరోజు ఉదయం నుంచి కూడా విష్ణుప్రియతో పాటు తర్వాత మధ్యాహ్నం నుంచి రీతు చౌదరిని కూడా పోలీసులు విచారణ అయితే కొనసాగిస్తున్నారు. విష్ణుప్రియను అయితే సుదీర్ఘంగా ఉదయం నుంచి అయితే ఆమెను అయితే విచారిస్తున్నారు. బెట్టింగ్ యాప్స్ సంబంధించి కూడా మొత్తం ఆమె ఎక్కడెక్కడ అంటే ఏ యాప్స్కి సంబంధించి కూడా ప్రమోట్ చేసింది, దాంట్లో వాటి వివరాలు కూడా పోలీసులు అయితే సేకరించినట్లు కూడా తెలుస్తుంది. దాంట్లో మొత్తం పదిహేను యాప్లకు గాను మూడు యాప్లకు మాత్రమే తనకు గుర్తుకున్నాయి. తనకు మూడు యాప్లకు సంబంధించి మాత్రమే ప్రమోట్ చేశానని చెప్పి కూడా పోలీసుల ఎదుట ఆమె విచారణలో ఒప్పుకున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే మొత్తం పదిహేను యాప్లకు సంబంధించి కూడా వివరాలు ఇవ్వాలి. ఆ పదిహేను యాప్లకు సంబంధించి ఎక్కడ ప్రమోట్ ప్రమోట్కి సంబంధించి కూడా చేశారనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో పోలీసులు వివరాలు అయితే సేకరిస్తున్నారు. ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా వచ్చిన అమౌంట్ పైన కానీ తర్వాత ఒప్పందం పైన కూడా ఎవరితోనా ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఆ ఒప్పందం సంబంధించి కూడా చేసుకున్న సమయంలో ఎంతవరకు అమౌంట్ను పూర్తిగా వాళ్ళు ట్రాన్సాక్షన్ నిర్వహించారు దానిపైన కూడా పోలీసులు ఆమెను ప్రశ్నించినట్టు తెలిసింది. అయితే ఉదయం నుంచి కూడా ఈమెను సుదీర్ఘంగా విచారిస్తున్నప్పటికీ ఈ కేసులో పదకొండు మందిలో భాగంగా ఇద్దరికి ఇప్పటికే ఇటు దీంట్లో ఇద్దరిని అయితే విచారణ పూర్తి చేయడం జరిగింది. దాంట్లో టేస్టీ తేజ మొదటిసారి మొదటి రోజు అతని కేవలం నాలుగైదు గంటల పాటు మాత్రం పోలీసులు విచారించి తర్వాత అతను అయితే పంపించడం జరిగింది. మరొక పక్క కానిస్టేబుల్ కిరణ్ గౌడ్ కూడా విచారణ జరపడం జరిగింది. కేవలం తను కూడా తన వ్యక్తిగత టెలిగ్రామ్ ద్వారా కూడా ప్రమోట్ చేశానని చెప్పి కూడా పోలీసు అధికారులకైతే విచారణ అధికారులకైతే చెప్పినట్టు తెలిసింది. కానీ రీతు చౌదరి కానీ ఈ రోజు మధ్యాహ్నం నుంచి కూడా ఆమె విచారణకు రావాలని చెప్పి కూడా పోలీసులు చెప్పడంతో కూడా ఈ రోజు మధ్యాహ్నం ఆమె పంజాగుట్ట పోలీసుల పోలీస్ స్టేషన్కి అయితే చేరుకున్న తర్వాత విచారణకైతే ప్రస్తుతం అయితే కొనసాగుతుంది. ఇద్దరిని కూడా ఇద్దరిని ఇటు విష్ణుప్రియ తర్వాత రీతు చౌదరికి సంబంధించి కూడా ఇద్దరిని ఒకే గదిలో కూర్చోబెట్టి విచారణ అయితే కొనసాగిస్తున్నారు. దీంట్లో భాగంగానే పోలీసులు ఈ మిగతా వారిని కూడా వారికి కూడా నోటీసులు ఇచ్చి ఒక్కొక్కరిని కూడా వివరాలు అయితే వివరాలు అయితే సేకరించే అవకాశం కనపడుతుంది. దీంట్లో దీంతో పాటు అంటే ఈ కేసుకు సంబంధించి కూడా ఇప్పటికే ఈడీ అధికారులు కూడా దీని దీనిపై ఆరా తీయడం తర్వాత ఆరాకు సంబంధించి తీయడంతో పాటు ఈ కేసు నమోదుకు సంబంధించిన వివరాలు పంజాగుట్ట పోలీసులను అడిగి పూర్తి వివరాలు అయితే తీసుకోవడం జరిగింది. కానీ వీరి అకౌంట్లకు సంబంధించి కానీ తర్వాత మనీ ల్యాండింగ్ కానీ తర్వాత ఇతర కారణాలు ఏదైనా అంటే మనీ ల్యాండింగ్ పాల్పడి ఉండొచ్చు, దీని లావాదేవీలకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున జరిగి ఉండొచ్చు ఒక అనుమానం అయితే ఈడీ అధికారులు ఒక అనుమానిస్తున్నారు. పూర్తి స్థాయిలో వివరాలు సేకరించిన తర్వాత ఈ కేసుకు సంబంధించి కూడా దర్యాప్తు ముమ్మరం చేస్తామని చెప్పి ఈడీ అధికారులు అయితే చెప్తున్నారు. కానీ మరొక పక్క పంజాగుట్ట పోలీసులు అయితే మొత్తం పదకొండు మందిపై కూడా కేసు నమోదు చేసి ఆ దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. ఇప్పటికైతే మొత్తం ఈ రోజుతో అయితే మొత్తం నలుగురికి నోటీసులు ఇచ్చి తర్వాత నలుగురిని అయితే విచారణ ఈ రోజు వరకు అయితే పూర్తి చేసే అవకాశం ఉంది. మిగతా వారిని కూడా దీంట్లో విచారణకు విచారణ కూడా రావాల్సిందని చెప్పి కూడా పోలీసులు అయితే కోరినట్టు తెలిసింది. కానీ ఎప్పుడైతే కేసు నమోదు కావడం జరిగిందో కేసు నమోదైన ఇన్ఫ్లుయెన్స్ సో సామాజిక మాధ్యమంలో ఉన్న లక్షల కొద్ది మంది ఫాలోవర్స్ ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ ఉండి తర్వాత బెట్టింగ్ యాప్స్ మీద ప్రమోట్ చేస్తున్నారో వారిని కొంతమంది అయితే మేము బెట్టింగ్ యాప్లకు సంబంధించి కూడా ప్రమోట్ చేయము, ఇకపై ఏ యాప్లకు సంబంధించి కూడా చేయమని చెప్తున్నారు. కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికే ఈ యాప్లకు పైన కూడా ఇప్పటికే అంటే చట్టపరంగా ఎలాంటి అనుమతి లేదు. తర్వాత ఎక్కడైనా చేసినట్టయితే అది ఇల్లీగల్గా ఉంటుందని చెప్పి కూడా పోలీసులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసినప్పటికీ ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది ఒక సంచలనం అయితే ప్రస్తుతం అయితే మారుతున్న పరిస్థితి అయితే ఉంది. కానీ ఈ రోజు జరిగిన విచారణ కానీ తర్వాత విచారణలో వీళ్ళు చెప్పిన అంశాలను ఆధారంగా పోలీసులు పూర్తిగా విశ్లేషించిన తర్వాత కూడా పోలీసులు అయితే తదుపరి చర్యలు అయితే తీసుకునే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. Vote studio.